10వ పాఠం బాలనాగమ్మ. పాఠం ఉద్దేశం: జానపద కథలను విని లేదా చదివి ఆబాలగోపాలం ఆనందిస్తారు. తెలంగాణలో అనేకమైన ప్రసిద్ధి చెందిన జానపద కథలున్నాయి. వీటిలో బహుళ ప్రజాదరణ పొందిన జానపద కథ బాల నాగమ్మ కథ. ఈ అద్భుత కథ అనేక జానపద కళారూపాల్లో ప్రదర్శింపబడి ప్రజల మనస్సుల్లో స్థిరంగా నాటుకొని పోయింది. దాని గురించి తెలపడమే ఈ పాఠం ఉద్దేశం. అంటే జానపద కథలను విననటువంటి వారు ఎవరూ లేరు అని చెప్తున్నాడు ఇక్కడ. అంటే ఆబాల గోపాలం అంటే ఏంటంటే ఆ బాలుల నుండి గోపాలుల వరకు, అంటే చిన్న పిల్లల నుండి పెద్దల వరకు, అంటే ముసలి వాళ్ళ వరకు కూడా ఆనందిస్తూ ఉంటారు. మరి తెలంగాణలో అనేకమైనటువంటి ప్రసిద్ధి చెందినటువంటి జానపద కథలు ఉన్నాయి. అందులో చాలా పేరు పొందినది, చాలా ప్రసిద్ధిగాంచినటువంటిది, చాలామంది యొక్క మనసుల్లో దోచుకున్నటువంటిది, మనసుల్లో నాటుకుపోయినటువంటి కథ ఏది అంటే చాలా అద్భుతమైనటువంటి కథ బాల నాగమ్మ కథ. అలాంటి కథను తెలపడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. పాఠం ప్రవేశిక చెప్పుకుందాం. మరి కథలలో జానపద కథలు ప్రత్యేకమైనవి. మానవాతీత శక్తులు, తంత్రాలు, సాహస కథనాలు ఈ కథలను నడిపిస్తాయి. అందుకే పిల్లలు ఆ కథలంటే చెవి కోసుకుంటారు. చిన్నవాడైన బాలవర్ధిరాజు తన తల్లిదండ్రులైన బాలనాగమ్మ, కార్యవర్ధిరాజులకు వచ్చిన ఆపదను తొలగించేటందుకు చేసిన సాహస కథ ఇది. ఆ జానపద కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మరి అలాంటి మానవాతీత శక్తులు కలిగినటువంటి తంత్రాలు, మంత్రాలు, సాహస కథనాలు ఇవన్నీ కూడా మనకు ఈ జానపద కథల్లో కనిపిస్తాయి. కాబట్టి మరి ఈ బాలనాగమ్మ కథ ఏదైతే ఉందో దాన్ని ఒకసారి చెప్పుకుందాం. పాఠంలోని ఒకటో భాగాన్ని చూద్దాం. కథ ప్రారంభం. మరి శ్రీ కాశీకి పడమటి దిక్కున 300 ఆమడల దూరాన చక్రపట్నం అనే రాజ్యమున్నది. ఆ రాజ్యానికి రాజు నవంభోజరాజు. ఆయన భార్య పేరు లక్ష్మీదేవమ్మ. వాండ్లకు చాలా ఏండ్ల దాకా సంతానం కలగలేదు. పిల్లల కోసం లక్ష్మీదేవమ్మ నోమరాని నోములు నోచింది, పట్టరాని వ్రతాలు పట్టింది. ఆఖరుకు జటంగముని పర్వతం చేరుకుని ఆ ముని చెప్పినట్లు ఆ గుట్టకు ఈశాన్యం మూలన 4 మద్ది చెట్ల నడుమ ఉన్న బాలమామిడి చెట్టునెక్కింది. ఎన్ని పండ్లు కోసుకొని తింటే అంతమంది పిల్లలు కలుగుతారని ఒడి నిండా పండ్లు తెంపింది. కిందికి దిగంగానే 7 పండ్లే మిగిలినాయి. రెండోసారి కూడా సరిగ్గా అట్లనే అయ్యింది. మూడోసారి మళ్ళా ఆ చెట్టు మీదకి ఎక్కింది, పండ్లు తెంపసాగింది. అప్పుడు 12 తలల నాగేంద్రుడు చెట్టు చుట్టూ చుట్టుకొని పడగలెత్తిండు. అప్పుడు లక్ష్మీదేవమ్మ గజగజ వణుక్కుంటా, ఎందుకొచ్చినవు స్వామి? నా ప్రాణాలు తీయడానికి వస్తివా? నా ప్రాణాలే కావాలంటే పిల్లలు పుట్టిన 9 నెలలకు నిన్ను చేరుకుంటా అని చేతులెత్తి మొక్కింది. సరే, మాట నిలబెట్టుకో పో అన్నాడు నాగేంద్రుడు. చెట్టు దిగి చూసుకుంటే మళ్ళా లక్ష్మీదేవమ్మ ఒడిలా 7 మామిడి పండ్లే ఉన్నాయి. 7 మామిడి పండ్లు ఇంటికి తీసుకొచ్చి వాటిని ఆరగించింది. నెలలు నిండినాక ఒకటే కాన్పుల 7 మంది ఆడబిడ్డలకు జన్మ ఇచ్చింది. ఆ 7 మందికి సూర్యనాగమ్మ, చంద్రనాగమ్మ, ఉత్తర కన్య, దక్షిణ కన్య, పగడాల సంగమ్మ, మునికన్య, బాలనాగమ్మ అని పేర్లు పెట్టుకొని అల్లారు ముద్దుగా పెంచసాగింది. సరిగ్గా 9 నెలలు పూర్తి కావస్తుండగానే పెనిమిటిని పిలిచి, రాజా, ఇచ్చిన మాట ప్రకారం నాగేంద్రుడు నన్ను తీసుకొని పోతాడు. పిల్లలకు తల్లివైనా తండ్రివైనా నీవే, కడుపులో పెట్టుకొని కాపాడుకో, మారు మనువు చేసుకోకు, నా పిల్లల బతుకు ఆగమైపోతుంది అని చెప్పింది. అన్నట్లుగానే 9వ నెల అయిపోగానే నాగేంద్రుడు ఆమెను కాటేసిండు. నవాంబోజరాజు కూడా భార్యకిచ్చిన మాట మరచిపోకుండా పిల్లలను కంటికి రెప్పలాగా కాపాడుకుంటున్నాడు. పగలు రాత్రి వాళ్ళతోనే గడుపుతున్నాడు. రాజ్యం రాచరికం మర్చిపోయిండు. అప్పుడు మంత్రులు, ప్రధానులు, బంధువులు, బలగము అంతా కలిసి ఆయనకు నచ్చజెప్పి మాణిక్యాల దేవితోని మళ్ళా పెండ్లి చేశారు. అయినా కానీ రాజు పిల్లలతోనే ఎక్కువ కాలం ఎల్లదీస్తున్నాడు. ఇది ఇట్లుండగా ఢిల్లీ పాదుషా నుంచి నవంబోజరాజుకు జమాబందీ లెక్కలు చూడడానికి రావాల్సిందిగా తాకీదొచ్చింది. ఇదే మంచి సమయమని మాణిక్యాలదేవి, పిల్లలను నా కంటి పాపల్లాగా చూసుకుంటా, నీకేం భయం లేదు, పొయ్యిరమ్మని చిలక పలుకులు పలికింది. తప్పనిసరై ఆమెకు పిల్లలను అప్పజెప్పి ఢిల్లీకి వొయ్యిండు రాజు. ఈ పిల్లలు బతికున్నంతకాలం రాజు నన్ను కన్నెత్తి చూసేటట్లు లేడని మాణిక్యాలదేవి వాళ్ళను కన్నమ్మ కష్టాలు పెట్టింది. తిండి పెట్టకుండా, నీళ్లు వొయ్యకుండా విషం పెట్టి చీకటింట్లా వేసింది. అప్పుడు లక్ష్మీదేవమ్మ ఆత్మ ఆ పిల్లలను కాపాడింది.
ఇట్లయితే పని కాదని అడవిలా ఒక పాడుబడ్డ గుడిలా ఏసి తాళమేసి ఏమెరగనట్లు ఇంటికొచ్చింది. అక్కడ కూడా లక్ష్మీదేవమ్మ ఆ పిల్లలను కాపాడింది. ఢిల్లీలో ఉన్న భర్తకు కలల కనిపించి సంగతంతా చెప్పింది. వెంటనే నవాంబోజరాజు పాదుషాకు మాటనన్నా చెప్పకుండా రాజ్యానికొచ్చిండు. మాణిక్యాలదేవిని తిట్టి కొట్టి తన పిల్లలను ఇంటికి తెచ్చుకున్నాడు. ఇట్లయితే కాదని మాణిక్యాలదేవి మరుగుమందు పెట్టి భర్తను వశపరుచుకున్నది. ఆ మందు మాయతోని రాజు ఆమె చెప్పినట్లల్లా ఆడసాగిండు. ఒకరోజు మాణిక్యాలదేవి ఆ పిల్లలను చంపేసెయ్యమని అడవికి పంపించింది. కన్న బిడ్డలను చంపడానికి చేతులు రాక అడవిలా నిద్రపుచ్చి చెప్పకుండా ఇంటికొచ్చిండు నవంబోజరాజు. ఆ అడవిలా దిక్కులేని పక్షుల తీరుగా తిరుగుతున్న పిల్లలను లక్ష్మీదేవమ్మ ఏదో రకంగా కాపాడుకోసాగింది. అదే సమయాన పానుగంటి రాజైన వద్దిరాజు వేటకు వచ్చి ఆ పిల్లల సంగతులన్నీ అరుసుకున్నాడు, తెలుసుకున్నాడు. వాళ్ళు తన అక్క బిడ్డలేనని గ్రహించి తన రాజ్యానికి తీసుకొని పోయి తన 7 మంది కొడుకులకు ఇచ్చి ఘనంగా పెళ్లి చేసిండు. ఆ విధంగా సూర్యవద్దిరాజుకు సూర్యనాగమ్మ, చంద్రవద్దిరాజుకు చంద్రనాగమ్మ, శరభవద్దిరాజుకు ఉత్తరకన్య, పాపవద్దిరాజుకు దక్షిణకన్య, కామవద్దిరాజుకు పగడాల సంగమ్మ, రామవద్దిరాజుకు మునికన్య, కార్యవద్దిరాజుకు బాలనాగమ్మ భార్యలైనరు. ఇదిట్లా ఉండంగా నవంబోజరాజు చెప్పకుండా పోయిండని ఢిల్లీ పాదుషా కక్షగట్టి పన్నులు సరిగ్గా కట్టలేదని చక్రపట్నం రాజ్యాన్ని జప్తు చేసుకుని నవంబోజరాజును ఎల్లగొట్టిండు. భార్యతో పాటు అడవుల పాలైన నవంబోజరాజు అడవిలా కట్టెలు కొట్టుకొని బతుకసాగిండు. ఒకరోజు కట్టెలమ్మనీకే పానుగంటికి పోతే బిడ్డలాయనను గుర్తుపట్టి చేరదీసినరు. భర్త ఎక్కడ పోయిండో తెలువక వెతికి వెతికి పిచ్చిదై ఎక్కడెక్కడనో తిరగబట్టింది మాణిక్యాలదేవి. కొన్ని రోజులకు మరుగుమందు వికటించి నవాంబోజరాజు కూడా కాలం చేసిండు. మరికొంతకాలానికి వద్దిరాజుకు గండికోటకు పోవలసిన జరూరు కార్యం ఏర్పడ్డది. రాజ్యాన్ని మంత్రులకు అప్పజెప్పి 7 మంది కొడుకులను తీసుకుని గండికోటకు బయలుదేరిండు వద్దిరాజు. అప్పుడు కార్యవద్దిరాజు భార్య బాలనాగమ్మ నిండు గర్భవతి. ఆమెను ఎట్టి పరిస్థితుల్లో కూడా మందిరం దాటి బయటికి పోవద్దని 7 గీరలు గీసిండు. మగవాన్లనెవరిని కోట లోపలికి రానియొద్దని కోట రక్షణ భారం తలారి రామునికి అప్పజెప్పి తండ్రితో కలిసి గండికోటకు పోయిండు.
ఈ కథ ఇట్లా ఉండగా నాగల్లపూడి అనే రాజ్యంలో మాయలు మంత్రాలు తెలిసిన ఒక ఫకీరు ఉన్నాడు. అతడిని మాయల ఫకీరు అంటారు. వానికొక పెద్ద కోట. ఆ కోటలో 14 మేడలు. ఆ మేడల నడుమ 12 స్తంభాల బంగ్లా. ఆ బంగ్లాల వాడు గాండ్ల సంగమ్మతో కలిసి నివాసం ఉంటున్నాడు. ఒకనాడు వాడు గాండ్ల సంగమ్మ కంటే అందమైన మగువ ఎక్కడున్నదని అంజనం వేసి చూసిండు. బాలనాగమ్మ కనిపించింది. బాలనాగమ్మను పట్టి తేవాలని మాయల ఫకీరు పానుగల్లులోని బాలనాగమ్మ మేడకు పోయిండు. కానీ లోపలికి పోవడానికి వీలు లేదని తలారి రాముడు అడ్డగించిండు. తలారి రామునికి పిల్లలు లేరన్న సంగతి తెలుసుకుని వానికి తన మంత్రంతో పిల్లలైనట్లు భ్రమ కలిగించి వాడిని వశపరుచుకొని లోపలికి పోయిండు. అప్పటికి బాలనాగమ్మ పిల్లగాడిని కన్నది. 7 రోజుల బాలెంత. పిల్లగానికి బాలవద్దిరాజు అనే పేరు పెట్టుకొని అందరూ ఎంతో అపురూపంగా చూసుకుంటున్నారు. ఆ సమయంలో పానుగంటికి జంగమదేవర వేషంలో వచ్చిన ఫకీరు బాలెంత రోగం రాకుండా ఉండడానికి బసవన్న విభూది తెచ్చిన బాలనాగమ్మ బయటకొచ్చి బిచ్చం పెట్టు అని శంఖమూదిండు. జంగమ దేవరనే కదా అన్న నమ్మకంతో బాలనాగమ్మ బయటికొచ్చి గీరల అవతల నిలబడి ముత్యాలు తెచ్చి దానం జెయ్యబోయింది. గీరలు దాటి బిచ్చం పెట్టకుంటే నీ బిడ్డ నీకు దక్కడని ఫకీరు బెదిరించంగానే ఆమె భయపడి గీరలు దాటింది. దాటిన మరు నిమిషమే ఆమెను నల్ల కుక్కను చేసి తన వెంట తీసుకుని పోయిండు. నాగల్లపూడికి పోయి ఆ కుక్కను మళ్ళా నాగమ్మగా మార్చేసి తనను పెళ్లి చేసుకోమన్నాడు. ప్రాణం పోయినా నేనా పని చెయ్యనన్నది నాగమ్మ. అయితే నీ వాళ్ళందరి ప్రాణాలు తీస్తా అన్నాడు ఫకీరు. అప్పుడు బాలనాగమ్మ ఆలోచించి, నేను ఒక వ్రతం చేస్తున్నా, అది పూర్తి అవ్వడానికి 12 ఏండ్లయితది, అంతవరకు నన్ను తాకొద్దు, తాకితే నీవు తల పగిలి చస్తావు అని ఆజ్ఞ పెట్టింది. బాలనాగమ్మను మాయల ఫకీరు ఎత్తుకుపోయిన సంగతి గండికోటలో ఉన్న వద్దిరాజులకు తెలిసి ఎకాఎకిన పానుగంటికి వచ్చారు. 12,000 దండు తీసుకుని అందరూ నాగల్లపూడిలోని ఫకీరు మీదికి యుద్ధం చేయపోయారు. ఫకీరు మంత్రశక్తి ముందర వీళ్ళ బలం పనిచేయలేదు. సైన్యాన్ని అంతా బూడిదలాగా, రాజులందరినీ రాళ్లలాగా మార్చేసిండు.
అక్కడ పానుగంటిలోన ఈ సంగతంతా తెలిసి రాణులందరూ విషాదంలో మునిగిపోయారు. కడుపుల దుఃఖం కళ్ళల్ల కనపడనీయకుండా బాలవద్దిరాజును అల్లారు ముద్దుగా పెంచుతున్నారు. బాలవద్దిరాజుకు ఏ విద్యనైనా చూస్తుండగానే నేర్చుకునే శక్తి పుట్టుకతోనే వచ్చింది. 14 గడియల్లోనే చదువుతో పాటు కట్టెసాము, కత్తిసాము, గుర్రపు స్వారీ, విలువిద్య అన్నీ నేర్చుకున్నాడు. 12 ఏండ్ల ఈడువాడయ్యిండు. ఇది ఇట్లుండగా ఒకరోజు బాలవద్దిరాజు విల్లు బాణాల ఆట ఆడుతుంటే బాణం నంబి నరసమ్మ కుండకు తగిలి కుండ ముక్కలయ్యింది. ఆమె కోపం పట్టలేక పుట్టంగానే తల్లిదండ్రిని పోగొట్టుకున్నోడవు అని తిట్టింది. అంతవరకు ఆ సంగతి తెలియని బాలవద్దిరాజు తన తల్లిదండ్రుల సంగతినంతా పెద్దమ్మలను అడిగి తెలుసుకున్నాడు. ఆరు నూరైన అమ్మను నాయనను తీసుకొని వస్తానని పంతం బట్టి నాగల్లపూడికి బయలుదేరిండు. అట్లా పోతుండంగా పులిరాజు పట్టణం చేరిండు. ఆ రాజ్యంలా మంచినీళ్ళ బాయికాడ పెద్ద పులి ఒకటి అందరినీ మింగబట్టింది. ఈ సంగతి తెలిసి ఆ పులిని వెతుక్కుంటా పోయి దాని గుహలనే దాన్ని చంపిండు. ఈ సంగతి తెలిసి సంతోషపడ్డ ఆ దేశం రాజు సగం రాజ్యంతో పాటు తన బిడ్డనిచ్చి పెళ్లి చేస్తానన్నాడు. పని పూర్తి చేసుకుని వచ్చేటప్పుడు చేసుకుంటానని చెప్పి ముందుకు సాగిపోయిండు బాలవద్దిరాజు. అటు మీదట ఒక పెద్ద అడవిని చేరుకున్నాడు. చీకటి వడంగానే అడవి నడుమనున్న ఒక పాడుబడ్డ గుడిలా పండుకున్నాడు. రాత్రిపూట అక్కడికి పులి, నక్క, ఎలుగుబంటు, గుడ్డెలుగు, నాగుంబాము వచ్చి అడవి అవతల ఉన్న చిలుకవాది పట్నం రాజు కూతురు రాచపుండుతో 2 రోజుల్లోనే చచ్చిపోతుందని, అయితే ఈ గుడి మీదనే మొలిచిన ఏడాకుల సంజీవని మొక్క ఆకుల రసం పిండితే ఆమె మామూలు మనిషి అయిపోతుందని మాట్లాడుకోసాగినాయి. ఆ మాటలు విన్న బాలవద్దిరాజు ఆ మొక్కను తీసుకుపోయి రాజకుమారిని బతికించిండు. చిలుకవాదిపట్నం రాజు తన రాజ్యాన్ని కూతురును ఇస్తానన్నాడు. వాళ్లకు కూడా తిరిగి వచ్చేటప్పుడు మనువాడుతానని చెప్పి ముందుకు సాగిపోయిండు. నాగల్లపూడి మొదట్లో ఉన్న నయవాది పట్టణం చేరుకోగానే ఫకీరు ఏర్పాటు చేసిన శక్తి బాలవద్దిరాజును అడ్డుకున్నది. దాన్ని పిడిగుద్దులు గుద్ది చంపబోయిండు. అప్పుడది నన్ను మాయల ఫకీరు కావలి పెట్టిండు, వాడెక్కడున్నాడో ఆ సంగతి చెబుతా, గీ మాయల బెత్తం కూడా నీ చేతికిస్తానని ఫకీరు రహస్యమంతా చెప్పింది. వాని కోటలకు పోవాలంటే తంబళ్ళ పెద్దమ్మ ఇంటికి పోయి ఆమె మనుమన్ని అని చెప్పి మాలలు తీసుకొని లోపలికి పొమ్మని సలహా కూడా ఇచ్చింది. అట్లనే కోటలకు పోయి తల్లిని కలిసిండు బాలవర్ధిరాజు. కొడుకు బాలవర్ధిరాజును చూడంగానే బాలనాగమ్మకు పట్టరాని సంతోషమైంది. వీడు కర్కోటకుడు బిడ్డ, ప్రాణం తీస్తాడు, ఎల్లిపో అన్నది. అప్పుడు బాలవర్ధిరాజు, అమ్మా, నేను వాణ్ణి చంపి నిన్ను నాయనను తీసుకుపోవడానికి వచ్చిన, వాని పానం ఎక్కడ దాచిపెట్టిండో తెలుసుకో అన్నాడు. బాలనాగమ్మ ఫకీరును అడిగింది. ఫకీరు తన ప్రాణం 7 సముద్రాల అవతల జీవిగడ్డ, జీవిగడ్డలోన రాతిగోడ, రాతిగోడలోన రాగికోట, రాగికోట నడుమ ఉక్కుకోట, ఉక్కుకోటలోన 200 ఎలుగ చెట్లు, 300 మునగ చెట్లు, 400 తాటి చెట్లు, 500 ఏప చెట్లు, వీటి నడుమ ముంతమామిడి చెట్టు, ఆ చెట్టు తొర్రలో 7 దొంతులు, అడుగున ఉన్న దొంతిల బంగారు పంజరం, ఆ బంగారు పంజరంల వజ్రాల చిలుక, ఆ చిలుక కంఠంలా ఉన్నదని చెప్పిండు. ఈ సంగతి తెలుసుకున్న బాలవర్ధిరాజు సప్త సముద్రాల ఒడ్డుకు చేరుకున్నాడు. సముద్రాలను ఎట్లా దాటాలేనో అని ఆలోచించుకుంటా అక్కడున్న 12 కొమ్మల మర్రి చెట్టు కింద కూర్చున్నాడు. అదే సమయంలో 12 తలల నాగేంద్రుడు ఆ చెట్టు మీదికి పాకుతున్నాడు. చెట్టు మీదున్న గండ బేరుండ పక్షి పిల్లలు అది చూసి భయంతో కేకలు పెడుతున్నాయి. అప్పుడు ఆలస్యం చెయ్యకుండా తన చంద్రహాసం తీసుకొని దాని 12 తలలను నరికేసిండు. పాము చచ్చిపోయింది కానీ అందులో ఒక తల బాలవర్ధిరాజు కంఠం పట్టుకొని కాటేసింది. క్షణాలల్లా బాలవర్ధిరాజు పానం పోయింది. సాయంత్రం గండ బేరుండ పక్షులు రాగానే పిల్లలు జరిగిన కథంతా చెప్పినయి. అప్పుడు గండ బేరుండ పక్షి సంజీవని పుల్ల తెచ్చి బాలవర్ధిరాజును బతికించింది. నీ కథ ఏంది చెప్పు అని అడిగింది. బాలవర్ధిరాజు తన కథనంతా చెప్పిండు. నీకేం భయం లేదు, జీవిగడ్డ నాకు తెలుసు, నా రెక్కల మీద కూసో, నిన్ను తీసుకుపోయి మళ్ళా తీసుకొని వస్తా అన్నది గండబేరుండ పక్షి. ఆ విధంగా పక్షి మీదెక్కి జీవిగడ్డ చేరుకొని తన చంద్రహాసంతో చెట్లన్నింటినీ నరికి బంగారు పంజరంలో ఉన్న చిలుకను చేజిక్కించుకున్నాడు బాలవర్ధిరాజు. అక్కడ పక్షిని పట్టుకోగానే ఇక్కడ ఫకీరుకు చలి జ్వరం మొదలయ్యింది. చిలుకను పట్టుకొని సరాసరి కోటకు వచ్చిన బాలవర్ధిరాజును చంపడానికి పోయిండు మాయల ఫకీరు. ఫకీరు చెయ్యెత్తితే చిలుక రెక్కను విరిచేసిండు, కాలెత్తితే కాలును విరిచేసిండు బాలవర్ధిరాజు. ఇక లాభం లేదనుకుని ఫకీరు, నాయనా నా ప్రాణం తీయకు, నీవు చెప్పినట్లు చేస్తా అని కాళ్ళబేరానికి వచ్చిండు. తన తల్లిని విడిచిపెట్టుమన్నాడు, తండ్రులను సైన్యాన్ని బతికించుమన్నాడు బాలవర్ధిరాజు. అన్నీ చెప్పినట్లు చేసిండు ఫకీరు. ఆఖరున నీ వంటి దుర్మార్గుడు బతికుంటే ఈ లోకానికి చాలా నష్టం అని ఆ వజ్రాల చిలుక మెడ విరిచేసిండు బాలవర్ధిరాజు. మాయల ఫకీరు బొబ్బలు పెట్టుకుంటా గిలగిల కొట్టుకుంటా పానం విడిచిండు. బాలవర్ధిరాజు అందరినీ తీసుకొని తన రాజ్యానికి బయలుదేరిండు.